సంపాదనకు అలవాటు పడి సొంత వాళ్లనే పట్టించుకోని నేటి సమాజంలో కళాకారులను ప్రోత్సహిస్తున్న శ్రద్ధ ఫైన్ ఆర్ట్స్ అకాడమీని ప్రభుత్వ పూర్వ సలహాదారు KV రమణాచారి అభినందించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన శ్రద్ధ ఫైన్ ఆర్ట్స్ అకాడమీ ఆవిర్భావ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రవీంద్ర భారతికి గత 60 ఏళ్లుగా ఎంతోమంది ప్రముఖులు, మహనీయుల కార్యక్రమాలు నిర్వహించిన చరిత్ర ఉందని రమణాచారి తెలిపారు. అలాగే ఈ కార్యక్రమం కూడా చరిత్రలో నిలిచిపోతుందని వెల్లడించారు. ఈ సందర్భంగా కళాకారులు ప్రదర్శించిన భరతనాట్యం, కూచిపూడి, కథక్, శాస్త్రీయ సంగీతం కళాప్రియులను మంత్రముగ్ధులను చేశాయి.
వేదిక మీద గత 60 ఏళ్లకు పైగా ఎంతమంది గొప్ప వాళ్ళు కార్యక్రమాలు చేశారు. ఒక మంగళంపల్లి బాలమురళీకృష్ణ కావచ్చు, ఒక యామిని కృష్ణమూర్తి కావచ్చు, ఒక శోభానాయుడు కావచ్చు, ఒక బిస్మిల్లా ఖాన్ కావచ్చు, ఇంకా ఎంతో మంది మహానుభావులందరూ కూడా ఈ వేదిక మీద తమ కార్యక్రమాలు నిర్వహిస్తూ మేము రవీంద్ర భారతిలో పాల్గొన్నామనేటువంటి ఒక ఆనందాన్ని పొందారు. ఇవాళ ఈ శ్రద్ధ ఫైన్ ఆర్ట్స్ అకాడమీని ఏర్పరిచి నాకు సంపాదన వస్తే చాలు, నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నాకిందులో ఏమొస్తుంది అనుకునేటువంటి వ్యవస్థలో ఇలా శ్రద్ధ ఫైన్ ఆర్ట్స్ అకాడమీ ఒకటి పెట్టేసేసి మేము తప్పకుండా ఈ లోకం కోసం చెప్పని ఏదైనా కృషి చేస్తామని చెప్పని అనుకున్నారే, ఆ సంకల్పానికి మనమందరం కూడా చాలా హ్యాట్సప్ చెప్పాలి.